రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఒకటవ తేదీ జూన్ నెల నుంచి ముప్పై తేదీ జూన్ నెల వరకు ద్వాదశ రాశులు మేషరాశి నుంచి మీనరాశి వరకు చింతామణి శాస్త్రం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం తొమ్మిది గవ్వలు తొమ్మిది సార్లు వేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దాం. ఈ శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, lakota prashna shastram అంటారండి. మొదటగా మేషరాశి వారి పేరు బలం ఎలా ఉందో ఈ జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి గవ్వలేసి వాటిని లెక్కబెట్టి మేషరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారి జాతకంలో పడ్డాయి ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య శుక్ర శుక్రమహార్దశ సంఖ్య చాలా వరకు శుభ సంఖ్య పడ్డది వారి పేరు మీద. కానీ మాత్రం ఈ మాసం చాలా వరకు వారికి మాత్రం మంచి ఫలిత యోగ బలం ఉంది. కానీ మాత్రం చేసే పనుల వృత్తి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మాత్రం చాలా వరకు శుభ సూచకం ఉంటుందండి. విద్యార్థులకు విద్యార్థులకు అలాగే మాత్రం నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఉద్యోగస్తులకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మీరు జాతకంలో చూడాలంటే మాత్రం దూరదేశం ప్రయాణం, వేరే దేశం వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి శుభ సూచకం ఉంటుంది వీరి జాతక బలంలో. శుక్రబలం కళాకారులకు సంబంధించింది కాబట్టి మాత్రం గ్రహం కాబట్టి ఆరు గవ్వలు పడ్డాయి కాబట్టి కళాకారులకు మంచిగా ఉంటుంది. ముఖ్యంగా కళాకారులు అంటే వందలాది వేలాది రకాల మంది ఉంటారండి, లక్షలాది రకాల ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన కళ దాగి ఉంటుంది కాబట్టి కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా వాటిని గెలిచే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నెల వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అని వారి వివాహం కాని వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. వివాహమైన వారికి సంతాన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జీవితంలో స్థిరపడే విషయం నిర్ణయాలు తీసుకునే వారికి చాలా యోగబలం ఉంటుంది. కానీ కుటుంబ తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష్యంలో ట్రాన్స్పోర్ట్ రంగం వారికి మాత్రం లక్ష్మీకళ యోగబలం ఉంటుంది. ఈ వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం వీరికి నూటికి డెబ్బై శాతం కలిసి వచ్చే అవకాశం ఉందండి. ముప్పై శాతం ఇబ్బందులు వస్తాయి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి మంచి యోగ బలం ఉంటుంది. ఆల్రెడీ మాత్రం వ్యాపారం చేస్తున్న వారికి ఇంకా ఏరే వ్యాపారం మార్చే అవకాశం ఉంది. ఆ వ్యాపారం చేసుకుంటే ఇంకా వృత్తి వ్యాపారంలో వృద్ధి చెందే అవకాశం ఉంటుందండి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం సు చాలా వరకు శుభయోగం ఉన్నదండి వీరి పేరు మీద. జాతకంలో ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ఆకస్మికంగా బదిలీలు అయ్యే అవకాశం ఉంది. వారు బదిలీలైన చోట కూడా వీరికి మంచిగా ఉంటుంది, కానీ చెడైతే జరగదు.
అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ దృష్టి దోషం అధికం ఉంటుంది కాబట్టి వీరి జాతక బలంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఆంజనేయ స్వామికి పూజ చేయడం చాలా మంచిది. మంగళవారం, శనివారం, శుక్రవారం నియమం పాటించడం మంచిది వీరి జాతక బలంలో. స్త్రీలకు మాత్రం శుభయోగం ఉంటుంది. ముఖ్యంగా బాలబాలికలకు మాత్రం మతిమరుపు, చిక్కులు, చికాకులు, మనోవ్యాధులు ఉన్నవారికి తొలగిపోయే అవకాశం ఉన్నది. వీరి జాతకం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం చేస్తే చాలా మంచిది. ఏమైనా చిక్కులు, చికాకులు చాలా ఇబ్బంది పడుతున్న వారు మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ, శాంతి, హోమం చేపించుకోవడం చాలా వరకు మంచిదండి. వీరి పేరు మీద అంశబలం మంచిగా ఉంది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఇంకా ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు వీరికి అనుకూలమైన యోగం ఉంది. మేషరాశి వారి జాతకంలో అశ్విని నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభయోగం ఉంది. కృతికా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. భరణి నక్షత్రం ఒకటవ పాదం వారికి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం వారు మాత్రం ముఖ్యంగా మాత్రం నక్షత్ర ప్రకారం మీరు పూజ చేసుకోవడం చాలా మంచిదండి. నవగ్రహ ఆరాధన చేయటం, అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో శుక్రగ్రహ స్థానాన్ని పూజ చేసుకోవడం చాలా మంచిది. శుక్రవారం నియమం పాటించడం చాలా మంచిది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి మీద ఏమైనా రుణ చిక్కులు, రుణ చిక్కులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరు ఉన్నత స్థాయిలో రాణించాలనుకునేవారు కలిసి వస్తుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. కానీ మాత్రం ధనధాన్య విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ స్త్రీలకు కానీ పురుషులకు కానీ మనోవ్యాధులు, చిక్కులు, చికాకులు, సంసారంలో ఇబ్బందులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వివాహంలో చిక్కులు ఉన్నవారికి, వివాహంలో దోషాలు ఉన్నవారికి, వివాహం దగ్గరొచ్చి దూరమైన వారికి, అలాగే సంబంధాలు నష్టాలు వస్తున్న వారికి వారికి మంచి జరిగే అవకాశం ఉంది. లక్ష్మీకళ యోగ బలం ఉన్నది. వారు కోరుకున్న సంబంధం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తలతో తగాదాలు వచ్చి దూరమైన వారు, పోలీస్ స్టేషన్ కోర్టు కేసులు ఉన్నవారు, కుటుంబ తగాదాలు ఉన్నవారు శుభవార్తలు వినే అవకాశం ఉంది. వీరి శుక్రవారం కానీ ఖచ్చితంగా మాత్రం శ్రీ మహాలక్ష్మికి పూజ చేయటం లేదా అష్టలక్ష్మికి కలిపి పూజ చేయటం, కుబేర స్థానంలో చేయటం చాలా మంచిది. వీరి పేరు మీద అంశబలం మంచిగా ఉంటుందండి. ముఖ్యంగా విదేశం వెళ్ళాలనుకునే వారికి చాలా వరకు మాత్రం శుభయోగం ఉంటుంది వీరి జాతక బలంలో. అలాగే వీరి జాతకంలో స్త్రీల నుంచి పురుషులు, పురుషుల నుంచి స్త్రీలకు మంచి యోగ బలాలు కలిసి వస్తుంది. పర్సనల్ లైఫ్, ప్రేమ వ్యవహారాలు నడిపేవారికి కూడా మంచి యోగ బలం ఉంటుంది. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారు కూడా మాత్రం పెద్దల సహకారం తప్పకుండా ఉంటుందండి. కరెక్ట్ మొదటి ఆరోసారి ఆరో మొదటిసారి ఆరు గవ్వలు పడ్డాయి శుక్రమహాదశ, రెండోసారి ఆరు గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలు వేసి చూద్దామండి మేషరాశి వారి పేరు మీద.
మూడవసారి గవ్వలు వేసినా కూడా ఆరు గవ్వలు వదిలిపెట్టట్లేదండి. చాలా వరకు వీరికి మాత్రం నూటికి తొంభై శాతం చాలా శుభయోగాలు ఉన్నాయండి. ఒక పది శాతం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. కానీ మాత్రం తొంభై శాతం చాలా మంచి యోగ బలం ఉంది మేషరాశి వారి జాతకంలో. తొంభై శాతం మంచి యోగ బలం ఉంది కాబట్టి వారు ఎవరైనా కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, కళాకారులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగస్తులు కావచ్చు, ఏ రంగంలో ఉన్న వారికైనా చాలా మంచి ఫలితం ఉంటుందండి. అలాగే వీరి పేరు మీద మాత్రం దృష్టి దోషం అధికం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. నరదృష్టికి నాపరాయి పగిలిపోతుంది అంటారు. కొండలు గుట్టలే మాయమవుతుంది నర నరదృష్టి పడితే. అంటే అందరిది కాదు, కొందరు దృష్టి అట్లా ఉంటుందండి. ఆ నరదృష్టి పోవడానికి నరహరికి మాత్రం దర్శనం చేయడం చాలా మంచిది. లక్ష్మీనరసింహ స్వామిని దర్శనం చేయడం మంచిది. కానీ చేస్తే చాలా వరకు మంచిది. శుక్ర శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. వీరి జాతకంలో చూడాలంటే స్నేహితుల సహకారం ఉంటుంది. ఆకస్మికంగా ప్రయాణాలు ఉంటాయి. అక్కడ పోయినందువలన వీరికి మంచి జరిగే అవకాశం ఉంది, కానీ చెడు జరిగే అవకాశం ఉండదు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం చాలా కాలం నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నది. ధన విషయంలో కలిసి వస్తుంది. వెండి బంగారం అచ్చుబాటు ఉందండి ఉండదండి వీరి పేరు మీద. వస్త్ర వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ ఆహారానికి సంబంధించిన వ్యాపారం ఏదైనా సరే, ధనం ధాన్యం కావచ్చు, లేకుంటే మాత్రం చాలా వరకు వ్యాపార స్థానానికి ఆహార సంబంధించిన వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంది వీరి పేరు మీద. అంశబలం మంచిగా ఉంటుంది. రుణ చిక్కులు, ధన చిక్కులు, అలాగే కోర్టు చిక్కులు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో ఖచ్చితంగా మేషరాశి వారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, విష్ణు మహాలక్ష్మికి నరసింహస్వామి పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వీరి జాతకంలో మాత్రం ముఖ్యంగా నవగ్రహ ఆరాధన చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి జూన్ నెల రెండు జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చాలా వరకు శుభసూచకం ఉంటుందండి. శుభం భూయత్.